PMC ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ప్లస్ ఈ దీన్ని సృష్టించినటువంటి PMC ఛానలే కాదు, యాస్ట్రల్ వర్డ్స్లో ఉన్నటువంటి ఆ యొక్క ఎనర్జీకి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ ధ్యానీభవ కార్యక్రమానికి ఈరోజు మనందరం స్వాగతం చెప్దాం. కాబట్టి ఈ ధ్యానీభవ అనే దాని అంటే ఏంటి అనే చాలా ఆలోచనలు వస్తాయి కదా. అలా కాదు, ధ్యానం చేయడం వల్ల మనకేంటి, ఎలా ముందుకు వెళ్ళాలి. ప్ర మామూలు అనుకుంటారు ప్రతి ఒక్కరు కూడా ధ్యానం ఏంటి అని, కానీ ధ్యానం ద్వారా మనలో ఎన్నో రకాలుగా మా మలుచుకునే ఒక శిల్పి తన యొక్క శిల్పాన్ని ఎలా చిత్రీకరించుకోవాలో తెలుసు, కానీ ఎలా దాన్ని రూపుదిద్దిన తర్వాత దాన్ని ఎలా బయటికి పంపాలో తెలీదు. అలాంటి స్థితిని పొందడమే ధ్యానీభవ యొక్క గొప్ప శక్తి, విశిష్టత కూడా. అలాంటి ధ్యానీభవలో మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ధ్యానం వలన ఎన్నో రకాలుగా లాభం పొందినటువంటి మేమంతా కూడా, నేనెవరో ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నాను, పుష్పా ప్రకాష్ అని. ఇప్పుడు మా పత్రి గారి యొక్క ఆంధర్యంలో మనందరము ఈ ధ్యానాన్ని మనం ఎంత చక్కగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. చాలా ఈజీ, ఎంత అద్భుతం అంటే ఏ మంత్రము లేదు, ఏ జపము లేదు, ఏ నామము లేదు, కానీ అద్భుతమైనటువంటి మన శ్వాసతో మనం అనుసంధానం కావడమే ధ్యానీభవ యొక్క గొప్ప శక్తి, గొప్ప అనుభవం. అలాంటి మన ధ్యానాన్ని మనమందరం కూడా ఎన్నో రకాల లాభాలున్నాయి. నేను ఇప్పుడు కైలాసపురిలో ఉన్నటువంటి నా స్వగృహంలో ఉన్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ చాలా చక్కగా PMC ఛానల్ చేస్తున్నటువంటి మార్పులు జరిగాయి మాస్టర్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ మాస్టర్గానే భావిస్తూ మీ అందరికీ కూడా ధ్యానం ఎలా చేయాలో తెలుపుతాను. ఎందుకంటే ధ్యానం అనేది ఇప్పుడు ఈ భౌతిక ప్రపంచంలో ఈ భూమి మీద మనం చాలా నేర్చుకోవాల్సి ఉంది, ఎన్నో రకాలు నేర్చుకోవాలి. అలాంటి ఎన్ని రకాలు నేర్చుకున్నా కూడా యోగము అనేది మనకు చాలా ముఖ్యము. భగవద్గీతలో చెప్పారు కదా, పద్దెనిమిది అధ్యాయాలు ప్రతిదీ యోగం, భక్తి యోగము, దుఃఖయోగము, క్షేత్ర క్షేత్ర విభాగ యోగం, అన్నీ ఇలా రకరకాలు చెప్పారు కదా. అలాంటి యోగంలో ధ్యాన యోగం అనేది మనకు ముక్తికి మార్గానికి దారి. అలాంటి ధ్యానాన్ని మనందరం కూడా ప్రతిరోజు మనం చేద్దాం. అద్భుతమైనటువంటి ఈ యొక్క ఆలోచనలను మీకు మీరుగా తీర్చిదిద్దుకోవాలి. దానికే శ్వాసానుసంధానం మన గురువుగారైన పత్రిజీ గారి యొక్క ఆహ్వానించుకుంటూ వారి యొక్క ఆధీనంలోనే మనందరం కూడా ధ్యానం చేద్దాం. అలాంటి స్థితిని కలిగి ఉన్నటువంటి గొప్ప శక్తితో మనం కనెక్ట్ అవుదాం. మనలో ఏముంది, ఎలా ముందుకు రావాలి, మనలో నిధులున్నాయి, ఆ నిధులతో ఎలా కలవాలి, ఈ శ్వాసకు తప్పితే వేరే దేనికి లేదు. అలాంటి స్థితిని పొందుదాం మాస్టర్స్. ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే అద్భుతమైనటువంటి ఈ ధ్యానానికి మనందరం ప్రాతఃధ్యానం అనేది బ్రహ్మ ముహూర్త ధ్యానం. ఈ ధ్యానంలో మనం పాల్గొనడం వల్ల ఎన్నో రకాలుగా థాట్స్ అనేటువంటి మనకు సరే కాని ఆలోచనలు ఎన్నో ఉంటాయి. ఆ థాట్స్ అన్నిటినీ కూడా మనం పోగొట్టుకున్న గొప్ప శక్తి మన దగ్గర ఉంది. దానితో కనెక్ట్ కావడమే బ్రీత్ అబ్జర్వేషన్. ఇదే ధ్యానం అంటారు. ధ్యానం అనేది మరి ఏదో గొప్పది, ఏదో మన వాళ్ళు ఏదో కొండలెక్కారు కోనలెక్కారు కాదు. మనలో ఉన్నటువంటి అంతర్నిధితో మనం కలిసిపోవడమే. అలాంటి అద్భుత శక్తి దగ్గరికి వెళ్దాం. మీరందరూ కూడా చక్కగా ఆలోచనలన్నీ పక్కకు పెట్టి అద్భుతమైన మీ స్థితి దగ్గరికి వెళ్ళడానికే హాయిగా సుఖాసనం వేసుకొని ఆసన సిద్ధి అనేది కూడా చాలా ముఖ్యం. ఎలాగైనా కూర్చోవచ్చు అంటారు పత్రిగారు. సహజమే, ఎందుకంటే ఎవరికి ఏ రోగాలున్నా కూడా ఒక్కొరికి పొందదు కాబట్టి ఆరోగ్యపరంగా శరీరము అనుకూలించకపోయినా కూడా మనం ఎలా కూర్చున్నా కూడా బ్రీత్ అబ్జర్వేషన్ అంటే శ్వాస గమనం. ఈ శ్వాస గమనం చేయడం ద్వారా ఆటోమేటిక్గా మనకి తెలియకనే మన శరీరము రకరకాలుగా తనకు తాను తీర్చుకోగల గొప్ప శక్తి ఉంది. అలాంటి శక్తితో కనెక్ట్ కావడమే ధ్యానం. చాలా చాలా రకాలుగా మనం లాభాలు పొందుతున్నా. లాభాలు పొందాలి అంటే ఏంటి, మామూలు ఒకటే కాదు, ఎన్నో రకాల అరవై నాలుగు కళలో ఉన్నటువంటి జ్ఞానాన్ని కూడా అద్భుతంగా మనం తీసుకుంటూ మన యొక్క శ్వాసతో మనం ఏదైనా సాధించగలము. దేనికైనా కూడా మనం సమ బుద్ధిలుగా ఉన్నటువంటి ఆత్మతో కనెక్ట్ అవుతాం. కాబట్టి మనందరం ధ్యానం చేయడానికి పూర్తిగా మీరందరూ కూడా సహకరించాలి. ఈ ధ్యానం చేయడం వల్ల ఏమైపోతుందంటే ఆరోగ్యపరంగా, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, ఆరోగ్య అన్ని రకాలుగా మనకు లాభాలే ఉంటాయి. కాబట్టి అలాంటి లాభాల కోసం మనం ప్రతిదానికి మనం డాక్టర్ల దగ్గరికి పోలేం కదా, మనతో మనం కలవడమే చాలా ఇంపార్టెంటు. అలా మనం ఎన్నో రకాలుగా డాక్టర్ల దగ్గరికి పోయి వాళ్ళతో మనం అన్ని రకాలుగా గంటలు గంటలు చేసే బదులు ఒక్క గంట ధ్యానం పొద్దున్నే చేశామంటే మనకు ఆ రోజంతా కూడా ఆనందంగా ఉంటుంది. అలాంటి ధ్యానం చేద్దామా మనందరం ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మాస్టర్స్ అని ఎందుకంటున్నానంటే ఎవరైతే శ్వాసను గమనిస్తూ ఉంటారో వారందరూ కూడా భగవంతునితో సమానమే అని పత్రిజీ గారు మాకు చెప్పారు. రియల్గా అదే సహజము. కాబట్టి గాడ్స్ మా ఫ్రెండ్స్ మా అని చెప్తుంటారు కదా పత్రి గారు, my dear gods, my dear friends, my dear masters అని చెప్పి చెప్తుంటారు కదా. అలా మనందరిలో ఉన్న మాస్టర్ యొక్క డిగ్రీని మనం గమనించాలంటే ఓన్లీ ధ్యానం ద్వారానే జరుగుతుంది. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు, బుద్ధుడు, ప్రతి అల్లా, యేసు అందరు చేసింది ఇదే గమనమే. కాబట్టి అలాంటి గమనాన్ని మనం చేద్దాం. అందరు హాయిగా కూర్చుందాం మాస్టర్స్. హాయిగా కూర్చొని ప్రశాంతంగా రెండు కాళ్ళు ఒకటి పైన ఒకటి చేర్చాలి. పాదాలు రెండు కూడా ఒకటికొకటి టచ్ కావాలి. చేతులు రెండు కూడా ఒకటికొకటి మనం ఇది చేయాలి. కాబట్టి అలాగే కళ్ళు మూసుకొని కళ్ళ ద్వారా కూడా మనం ఎయిటీ పర్సెంట్ ఎనర్జీ కళ్ళ ద్వారా బయటికి వెళ్తుంది. అలాంటి ఎనర్జీని మనం చక్కగా లాక్ చేద్దాం. మన ఎనర్జీ మనతోనే ఉండాలి కాబట్టి హాయిగా కూర్చుంటూ Okay masters, okay friends, okay gods, అందరూ దివ్యత్వంతో ఉన్నటువంటి దైవత్వ స్వరూపాలుగా భావిస్తూ కళ్ళపైన చేతులు పెట్టుకుంటూ అద్భుతమైనటువంటి మనను మనం ఒక్కసారి అలా చూసుకొని మొత్తం శరీరాన్ని ఇలా మనం అనుకోవాలి. ఆ తర్వాతనే బయట ప్రపంచంలోకి రావాలి మాస్టర్స్. దీని నుంచి మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. ధ్యానం చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ ఏంటి లాభం అని మనల్ని అడుగుతారు, పక్కన వాళ్ళు ఎవరైనా అడుగుతారు. ధ్యానం చేసిన తర్వాత మనకి తెలియని ఉత్సాహం అయితే వస్తుంది. పక్క వాళ్ళతో మనం ఎలా మాట్లాడాలి, వాళ్ళు ఏదైనా మనల్ని విమర్శించినా అరే పాజిటివ్గా తీసుకుంటాం, ప్రతిదీ పాజిటివ్ అనే ఆలోచనలు వస్తాయి. అలాంటి స్థితిని పొందడం వల్ల మనకు మనం ఎదగడం జరుగుతుంది. ఈ ఈ భూమి మీద మనం చాలా రకాలుగా నష్టపోతున్నాం, కానీ అలాంటి నష్టాన్ని పూడ్చుకునే ఒక ధ్యాన శక్తి మాత్రమే ఉంది. అందుకే ధ్యానం ద్వారా మనకు అన్ని లాభాలు చాలా రకాలుగా ఉంటాయి. మీరందరూ కూడా ఆ లాభాలు ఏంటి అని అడిగితే ప్రతిరోజు రోజు రోజుకు కొత్త కొత్తగా మనకు మనలో పుట్టుకొస్తుంటాయి. అలాంటి జ్ఞాన నిధులతో కలిసి ఉండడమే మనం చేయవలసిన పని. అలాంటి స్థితిని పొందుదాం. ధ్యానం వల్ల రోగాలు అనేటివి హండ్రెడ్ పర్సెంట్ పోగొట్టుకోవచ్చు. ఎలా పోగొట్టుకోవచ్చు అంటే మనను మనం ఎప్పుడైతే గమనిస్తూ మన అంతరంగంలోకి ప్రయాణించేస్తామో ఆటోమేటిక్గా బయట ఉన్నటువంటి సరికాని మాటలు, సరికాని ఆలోచనలను తీసివేసుకుంటాం. ధ్యానం ద్వారా ఆరోగ్యం బాగుంటుంది, మానసికంగా బాగుంటాం, ఆర్థికంగా ఉన్న దాంట్లో మనం ఎలా ఉండాలనేది అర్థం చేసుకుంటాం, ఎదుటి వాళ్ళని మనం ఇబ్బంది పెట్టాం. కాబట్టి ఇలాంటివన్నీ పొందగల ఒక శక్తి మన దగ్గరే ఉంది. దానినే మనం గమనించడమే. ఆ గమనించడానికే మనం చేయవలసిన ప్రయత్నం మీకు ఇంతవరకు ఇంతకుముందు చెప్పాను కదా, అలా చేయాలి. ప్రతిరోజు మీ సమయం ఎంత ఉంటే అంత ఇష్టం కో ఇష్టంతో చేస్తే ప్రతిదీ కూడా పొందగలుగుతాం. ఆ ఇష్టం అనేది మనలో రావాలి.
మనం అశ్రద్ధగా చేసామంటే ఏమీ సాధించలేం. శ్రద్ధతో మనం చేయడం వల్ల మనకు అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ప్రతి కణం నరం అన్నిట్లో ఉన్నటువంటి భగవత్ స్వరూపాన్ని దర్శించడమే ధ్యానము. చాలామంది అనుకుంటారు కదా, ఆ ఏంటి ధ్యానం అని. అలా కాదు, మనలో రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడీ మండలాల్లో ఉన్నటువంటి దేవతామూర్తులతో కలిసిపోవడమే ధ్యానం. Thank you, thank you.